Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో మటన్ అస్సలు జ్యూసీ జ్యూసీగా స్పైసీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా రొట్టెలోకి, చపాతీలోకి, సంగట్లోకి, ముఖ్యంగా రాగి సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఒక హాఫ్ కేజీ మటన్ అయినా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు మటన్ తెచ్చినా ఇలా చేసుకొని తింటారు. మటన్ అంటే ఇలానే చేసుకోవాలని ఉంటుంది. మన ఇంట్లో తయారు చేసుకునే మసాలాలతో మనం మటన్ ఇలా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. మీకు తెలుసు కదా, స్టార్ పువ్వు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకొని ఒక 200 ml water వేసుకొని ఒక 5 నిమిషాల వరకు, అంటే 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో మెత్తగా ఉడకనివ్వాలి. చూసారా, మూత తీసి చూస్తే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు పక్కన కడాయిలో 2 టేబుల్ స్పూన్లు కానీ 3 టేబుల్ స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ 2 చీలికలు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఆనియన్ ఫ్రై చేస్తే టేస్ట్ వేరే లెవెల్ అండి. ఇప్పుడు ఒక టీ స్పూన్లో సగం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో వేపించాలి. ఇలా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపితే ఆ స్మెల్కు అసలు పక్కింటి వాళ్ళు కూడా మన ఇంట్లోకి వస్తారండి. ఈ మసాలాలు అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. చాలా వీడియోలలో చెప్పాను కూడా. మీకు ఈ మసాలా కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈ మసాలా మరో మటన్ వీడియో పెట్టేటప్పుడు ఈ మసాలా చేస్తాను. ఇప్పుడు అన్నీ వేసానండి దాంట్లో చెక్క లవంగాలన్నీ. ఇప్పుడు ఫైనల్గా మటన్ మసాలా కూడా వేసి ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేసి మసాలాలన్నీ బాగా ఫ్రై చేయాలండి. ఇదంతా మంట హైలో పెట్టకూడదు, సిమ్లో మంట పెట్టి అంతా మసాలాలు వేపించాలి. ఇప్పుడు పక్కన ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం కదా, 5 విజిల్లు వచ్చిన మటన్ని ఇప్పుడు ఈ మసాలాలో వేసేయాలండి. చూసారా, ఆయిల్లో ఫ్రై అయిన మసాలా ఉడికిన మటన్ వేస్తే ఆ స్మెల్ ఆహా అస్సలు చెప్పలేమండి, అంత అరోమా వస్తుంది. ఇప్పుడు ఈ మసాలాలో అంతా మునిగేంత వరకు, అంటే కలిసేంత వరకు ఈ మటన్ని కలపాలి. మనం ఆల్రెడీ మటన్లో కొద్దిగా సాల్టు, పసుపు వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా మనం ఫస్ట్ ఏం వేయలే. అంటే మటన్లో ఆల్రెడీ కొద్దిగా ఆయిల్ వస్తుందండి, ఎందుకంటే కొవ్వు ఉంటుంది మటన్, కొద్దిగా లైట్గా అయినా కొవ్వు ఉంటుంది. అందుకే మనం ఆయిల్ తక్కువ వేసుకోవాలి. చూసారా, స్టార్ పువ్వు కూడా ఉంది. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం రెండు పెద్ద సైజు, ఒక్క పెద్ద సైజు టమోటానైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా చేసిన మటన్లో మనం టమోటా వేసుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఒక 5 మినిట్స్ కలుపుకొని ఫైనల్గా మనం మూత పెట్టేసేయాలండి. మూత పెట్టి హై ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడకనిచ్చి మళ్ళా మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చి తీసేయాల. మూత తీస్తే ఆ స్మెల్ ఉడుకుతుంటేనే స్మెల్ పక్కింటి వరకు వెళ్తుందండి. అప్పుడు మనం మూత తీసే వరకు మన ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఆహా అనాల్సిందే. అంత సూపర్ టేస్టీగా సూపర్ స్మెల్, అస్సలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. గుమగుమలాడే మటన్ సూపర్గా రెడీ అయిపోయింది. చూసారా, మెత్తగా జ్యూసీగా స్పైసీగా అంటే కారకారంగా ఘాటుగా ఉండే మటన్ ఒక్కసారి రాగి సంగటిలో వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే ప్రతి ఒక్కరు. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.